కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన బడ్జెట్ పేద ప్రజలకు ఉపయోగపడేలా ఉంది. ప్రజలు ప్రతిరోజు వాడే వస్తువుల మీద ధరలను తగ్గించడం జరిగిందని జిల్లా బీజేపీ అధ్యక్షులు ప్రతాప రామకృష్ణ అన్నారు. కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ మంగళవారం పార్లమెంటులో ప్రవేశపెట్టిన కేంద్ర బడ్జెట్లో పేద వర్గాల వారికి ఎంతో అండగా ఉండేలా చర్యలు తీసుకున్నారని అన్నారు. చిన్న మధ్య తరహా వ్యాపార వర్గాల వారికి ఇచ్చే ముద్ర రుణాలు 20 లక్షలకు పెంచడం, ప్రధానమంత్రి ఆవాస్ యోజన కింద 3 కోట్ల ఇండ్లు పేద ప్రజలకు మేలు కల్పించే విషయాలను, అలాగే మహిళా సాధికారత కోసం మహిళల పేర చేసే ఆస్తులకు రిజిస్ట్రేషన్ తగ్గింపును స్వాగతిస్తున్నామని అన్నారు. అలాగే విద్యార్థులకు ఉన్నత విద్య కోసం 10 లక్షలు కేటాయించడం హర్షించదగ్గ విషయమని, కేంద్ర బడ్జెట్ను స్వాగతిస్తున్నామని, పేద వర్గాల వారికి అండగా నిలిచేలా ఉన్న బడ్జెట్ను ప్రవేశపెట్టిన ఆర్థిక మంత్రికి, దేశ ప్రధాని నరేంద్ర మోదీకి కృతజ్ఞతలు తెలిపారు.
కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన బడ్జెట్ ఏదైతున్నదో దాదాపు అన్ని రంగాల ప్రజలను ప్రపంచవ్యాప్తంగా ఒక విస్మయానికి గురి చేస్తూ ఉంది. అంటే దాదాపు ఇంత పెద్ద ప్రజాస్వామ్య దేశంలో బ్యాలెన్సింగ్ చేసి బడ్జెట్ ప్రవేశపెట్టడం ఏదైతున్నదో అది కొత్తదనంగా కనిపిస్తూ ఉన్నది. అన్ని రంగాల ప్రజలకు ప్రైమ్ మినిస్టర్ ఆవాస్ యోజన కింద 3 కోట్ల ఇళ్ల నిర్మాణాలకు మళ్ళీ ఒకసారి అనుమతిస్తూ ఉంది. అది దాంట్లో అర్బన్లో దాదాపు పట్టణాల కోటి, 2 కోట్ల ఇండ్లు గ్రామీణ ప్రాంతాలలో. ఎడ్యుకేషన్ విద్యార్థుల కోసం దాదాపు 5 లక్షల నుంచి 10 లక్షల కోసం దానికోసం చేసుకునే వీలు కల్పించింది. మరి ఇవి కూడా కాకుండా మనం జనరల్గా వాడికి అన్ని పరికరాలు, ఎలక్ట్రానిక్ పరికరాలు ఏవైతే ఉన్నాయో సెల్ ఫోన్స్ లాంటి వాటి మీద బాగా సుంకం తగ్గించింది, మనం చూస్తూ ఉన్నాం. అది ముద్ర లోను మధ్యతరగతి కుటుంబీకులు ఏదైతే ఉన్నదో ముద్ర లోను 10 లక్షలకి వెళ్ళి దాన్ని 20 లక్షలు పరిధి పెంచింది. అంటే ఏ రంగాన్ని కూడా అసంతృప్తి పరచకుండా చేసిన విధానం ఏదైతే ఉన్నదో నిజంగా కూడా దాన్ని మేము స్వాగతిస్తూ ఉన్నాం. దాదాపు కేంద్ర ప్రభుత్వం NDA 3 ఈ రకంగా చేయడం చాలా ఆనందం కలుగుతూ ఉంది. అన్ని వర్గాల ప్రజలు ఒక రకంగా 50,000 రూపాయలు ఇన్కమ్ ట్యాక్స్కు మించి పెంచిరు ఉద్యోగులకు అంటారు, కానీ ఎక్కువ పెంచారనే ఆలోచన వాళ్ళు చెప్తా ఉన్నారు. ఒక్కటేసారి ఏదైనా సాధ్యం కాదు కనుక మనందరం కూడా దాన్ని స్వాగతిద్దాం. ఈ ప్రపంచ ఆర్థిక వ్యవస్థలో భారత్ను మొట్టమొదటి స్థానాన్ని తీసుకుపోయే దశలో నిద్ర లేకుండా, నిద్రారామం లేకుండా 18 సంవత్సరాల 18 గంటలు పనిచేస్తూ ఉన్నాడు నరేంద్ర మోడీ గారు. మరి ఆయన నేతృత్వంలో మరొకసారి భారత్ను ముందుకు తీసుకుపోయే దిశగా చేస్తూ ఉన్నాం. తెలంగాణ విషయానికి వస్తే అనేకమైన ప్రాజెక్టులు ఇచ్చే ప్రయత్నం చేస్తూ ఉంది. ఆంధ్రతో పోల్చుకున్నట్లయితే ఆంధ్రప్రదేశ్ మిగులు బడ్జెట్ లేదు అక్కడ, అది మైనస్లో పోయింది. మరొక బీహార్ కానీ దానికని ఎక్కువ ఇస్తారు అంటే ఎస్ ఖచ్చితంగా కూడా కొన్ని రాజకీయ ప్రయోజనాలతో కూడా భారతీయ జనతా పార్టీ పనిచేస్తుందని ఎక్కడ అనుమానం లేదు. అందుకోసం దీన్ని మనం అందరం కూడా స్వాగతిద్దాం. భారత్ మాతాకి జై.